నమస్తే, welcome to ninety nine T V. మాజీ మంత్రి రోజాకు వచ్చినన్ని కష్టాలు బహుశా ఈ మధ్యకాలంలో వైసీపీలో ఎవరికి రాలేదేమో. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రాలేదు, విజయసాయిరెడ్డి గారికి రాలేదు, ఇంకా మిగిలిన సీనియర్ నాయకులు ఎవరికి రాలేదు, సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా రాలేదు. ఆమెకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి? గ్రహస్థితి బాలేదా? గాలి ఎటు వీస్తుంది అనే ప్రశ్న వస్తుంది. ఏమైనా గాలి సోకిందా అని, ఎందుకు ఆమెనే పట్టుకొని పీడిస్తుంది గ్రహచారం అని. గాలి సోకటం ఏమో కానీ గాలి సోదరుల్లో చిన్న గాలి ప్రస్తుతం వైసీపీలో చేరటానికి నిర్ణయం తీసుకోవడంతో ఆమె చాలా హడావిడి చేసేసిందట పార్టీలో. సీనియర్ నాయకులతోటి మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో గాలి జగదీష్ పార్టీలో చేరితే నేను రాజీనామా చేసేస్తా. సరే, పేదవాడి కోపం పెదవికి చేటని ఇప్పుడు ఎలాగూ పార్టీలో పార్టీ అధికారంలో లేదు. ఆమె వాచాలత్వం వల్ల చాలాసార్లు పార్టీ ఇబ్బందుల్లో పడింది. అవతల ఉన్నది ఎవరు అనేది చూడకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి, సో తన వాచాలత్వాన్ని ప్రకటించుకొని తనకు తానే భుజతాడనం చేసుకొని ఆవిడ చేసిన విన్యాసాల వల్ల పార్టీ పరువు గంగలో కలిసిందని ఆమంటే కిట్టని వాళ్ళు చెప్పే మాట. సరే, ఆ అపవాదు ఆమె ఒక్కదానికే ఎందుకు? వల్లభనేని వంశీ మీద అపవాదు ఉంది, అపవాదు అయితే అపవాదు, వాస్తవం అయితే వాస్తవం, కొడాలి నాని. సో తర్వాత పోసాని కృష్ణమురళి, ఇంకా ఇత్యాదులు. వీళ్ళందరూ కూడా యథాశక్తి తమ నోటికి పని చెప్పి బూతుల పంచాంగం ద్వారా బాగా విసిగించేశారు జనాల్ని, ఏపీ ప్రజల్ని. తెలుగుదేశాన్ని కాదు వాళ్ళు విసిగించింది, తెలుగుదేశం పార్టీని కాదు, ఏపీ ప్రజల్ని విసిగించారు. ఓరు నాయనో వీరు మైకి ముందుకు వచ్చి ఏం మాట్లాడతారో ఏంటో, ఇంట్లో పిల్లలు ఉంటే పక్కనకి పంపించేసి వాళ్ళు వింటమో, లేకపోతే పిల్లల సమక్షంలో వింటం ఎందుకని చెప్పేసి టీవీలో ఆపేయటమో స్విచ్ ఆఫ్ చేయటమో చేసేవాళ్ళు. ఇవాళ ఆవిడ మాట్లాడిన, ఇంతకుముందు మాట్లాడిన మాటలే ఇవాళ ఆమెకు శాపమై కూర్చున్నాయి. ఇంతకీ సరే, ఒకసారి నగరి నియోజకవర్గాన్ని దగ్గరకు వద్దాం. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుంచి ఆమె రెండుసార్లు ఎన్నికైంది. రెండోసారి ఆమెకు మంత్రి పదవి ఇచ్చారు. సరే, ఓకే, అంతటితో అయిపోయింది. ఇప్పుడు ఆమె ఓడిపోయింది కదా, మనకి ఈ ఓఎల్ఎక్స్ బ్యాచ్ ఎందుకు, కొత్త తరాన్ని తీసుకొద్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సలహాదారులు ఎవరో చెవిలో ఇలా ఊదారట. సరే, ఎవరో ఎందుకు, ఆవిడ మీద గెలిచిన గాలి భానుప్రకాష్ గారి సోదరుడు గాలి జగదీష్ ఉన్నాడు కదా, ఆయన్నే చేర్చుకుందాం అని. ఆయన్నే ఎందుకు చేర్చుకోవాలి? గాలి జగదీష్ వాళ్ళకి తన అన్నకి పట్టల్లా, ముద్దుకృష్ణమనాయుడు గారి కుమారులు ఇద్దరు కూడా పట్టల్లా. సో మరి అన్న టీడీపీలో ఉండి గెలిచాడు కదా, నెక్స్ట్ టైం నాకు ఈ సీట్ ఇప్పించండి, నేను ఇక్కడ ఉండి పార్టీ పటిష్టానికి కృషి చేస్తాను అని. ఇప్పుడు ఆయనకు కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కావాల్సింది అంటే రెడ్డేతర సామాజిక వర్గం నుంచి ఒక బలమైన నాయకుడు, లేకపోతే పేరున్న నాయకుడు, బలం లేకపోయినా పేరున్న నాయకుడు వచ్చి చేరితే ఏదో ఒక రకంగా వార్తల్లో నిలిచే ఒక నాయకుడు నాన్ రెడ్డి అయితే నగరిలో మళ్ళీ తిరిగి పాగా వేయగలం కదా అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన సలహాదారులు ఎవరో ఊదేశారు చెవిలో. గాలి జగదీష్ అమితంగా నచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకేముంది, ఆయన పిలిపించారు.
మరి ఇంటి దగ్గర బయలుదేరేప్పటికీ మరి ఏ శకునం ఎదురైందో, ఏపీఐ నల్లపిల్లి ఎదురొచ్చిందో కానీ ఆయన తన నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. అంటే చేరిక నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారట, అలా అని పార్టీ చెబుతోంది. ఇంకో వర్షన్ ఏంటంటే నల్లపిల్లి కాదు తెల్లపిల్లి కాదు, రోజా గారు ఎదురొచ్చి నువ్వు వెళ్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి అతన్ని హెచ్చరించిందని చెబుతున్నారు. సరే, చూసిన వాళ్ళకి రోజా గారు రూపంలో రో రోజా గారు కనిపించుండకపోవచ్చు, పిల్లి కనిపించుండొచ్చు, నల్లపిల్లి కనిపించుండొచ్చు. వాస్తవం అయితే ఏంటంటే ఆమె అతన్ని పిలిచి బెదిరించటం, ఎవరిని, గాలి జగదీష్ని బెదిరించటం, నువ్వు ఎవరి తరఫున వస్తున్నావో నాకు తెలుసు, నువ్వు టీడీపీ ఏజెంట్వి అని చెప్పేసి అతనితో చెప్పటం, అదే విషయం మరి మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పటం, ఇలా అయితే జగనన్న నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇప్పటికే ఆమె అలిగి కూర్చుంది. అవతల పక్క ఆమె ఈ స్పేస్ని, మీడియా స్పేస్ని శ్యామల ఆక్రమించటం, మరొకళ్ళు ఆక్రమించటం, ఆవిడ తీరుకున్నప్పుడు చెన్నై నుంచి వచ్చేదో మాట్లాడటం, లేదా నగరంలో ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవటం, తాను అనుకున్న మాటలు నాలుగు మాట్లాడేసి వీడియోలు రిలీజ్ చేయటం, ఇంతవరకే చేస్తుంది. ఈ అలక పెద్దదైతే రేపొద్దున పార్టీకి నష్టమేమో అనే భావన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందని ఆయన ఆంతరంగికులు చెప్తున్నారు. కొత్తగా నష్టపోయేదేముంది, నిండా మునిగిన పార్టీకి చలేంటి? పదకొండు మందితోటి బిక్కుమిక్కుమంటూ దిక్కులేని స్థితికి చేరుకున్న పార్టీలో ఈరోజు రోజా వెళ్ళిపోతే ప్లస్ are minus zero, ఆవిడ ఉన్నందువల్ల వచ్చే లాభం లేదు, వెళ్ళిపోతే వచ్చే నష్టం లేదు అనే భావనలో పార్టీ సీనియర్ నాయకత్వం ఉందట. దీనికి తోడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రోజా గారి ఎదుగుదలని ఏ రోజు ఆయన హర్షించలేదు, అది వాస్తవం. ఆయన తెలుగుదేశంలో ఉన్న తన ప్రత్యర్థుల కన్నా కూడా రోజా గారి ఎదుగుదలని అనుక్షణం అడ్డుకట్ట వేస్తూ, ఎదుగుదలకి అడ్డుపడుతూ అడ్డుకట్ట వేస్తూ ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఆమెను సఫికేట్ చేసిన తీరు కానీ, ఆమె తన ఆంతరింగికుల దగ్గర చెప్పుకొని వాపోయిన సందర్భాలు కోకొల్లలు. సో ఎన్నోసార్లు ఆవిడ చెప్పుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కారణంగానే. పెద్దిరెడ్డి గారు ఏంటంటే బయట పార్టీయే కాదు, తెలుగుదేశమే కాదు, సొంత పార్టీలో వాళ్ళని కూడా ఆయన ఇబ్బంది పెట్టారని. సరే, ఆయన ఎలా వేధింపులకు గురి చేశారు, ఇబ్బంది పెట్టారంటే చాలా కథ చెప్పుకోవాలి పెద్దిరెడ్డి గారి గురించి. పర్టికులర్గా ఈ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈరోజు గాలి భానుప్రకాష్ తమ్ముడు గాలి జగదీష్ వచ్చి వైసీపీలో చేరితే రోజాకు వచ్చే నష్టం ఏంటి, వైసీపీకి వచ్చే లాభం ఏంటి అనేది ఎనలైజ్ చేసుకుంటే వైసీపీకి వచ్చే లాభం ఒప్పిసినంత లాభం ఉంది. ఇప్పటివరకు ఉన్న రెడ్డి ముద్ర పోగొట్టుకుంటుంది. గాలి కుటుంబం నుంచి వచ్చిన ఒక యువకుడు ఈరోజు వైసీపీ కోసం పనిచేస్తున్నాడు, మంచి నిర్ణయం ఇది. సో అతన్ని welcome చేయాలి. మరి అతను ఎందుకు రాలేదు? ఆల్రెడీ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆ కండువా ఏదో కప్పించేసుకొని మామ అనిపించుకొని వెళ్ళాలి, కానీ ఆయన రాలేదు. ఎందుకు రాలేదు అనే దగ్గర చర్చ నడుస్తుంది. సరే, అసలు గాలి బ్రదర్స్కి రోజా గారికి ఉన్న పంచాయతీ అంటే ఏం లేదు, వాళ్ళ ఆధిపత్యానికి అవకాశం ఇస్తే వీళ్ళు మొత్తం రోజా గారి అక్రమాలన్నీ బయట పెట్టేస్తారని చెప్పేసి ఆవిడ బాధపడుతోందని ఆమె వ్యతిరేక వర్గీయులు చెబుతున్నారు. ఆవిడ అక్రమాలు వీళ్ళు కొత్తగా వచ్చి బయటపెట్టేది ఏంది, ఆల్రెడీ మార్కెట్లో తెలుసు కదా, ఆవిడ టీటీడీలో చేసిన అక్రమాలు కానీ లేకపోతే ఆ స్పోర్ట్స్ వ్యవహారానికి సంబంధించిన అక్రమాలు కానీ ఇవన్నీ తెలుసు కదా అనేవాళ్ళు లేకపోలేదు. బట్ రెండింటికి కూడా ఆవిడ ఎక్కడ చెలించట్లా, ఆ మాటలకి ఆరోపణలకి చెలించట్లేదు, ఈ మాటలకి ఈ ఆరోపణలకు కూడా ఆవిడ చెలించట్లా. సో రోజా గారి డెసిషన్ ఎలా ఉండబోతోంది మరి? ఆమె ఒకళ్ళు నిజంగా రాజీనామా చేస్తే పార్టీకి ఏమైనా నష్టమా? విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? విలువలు విశ్వసనీయత లేని వాళ్ళు వెళ్ళిపోతుంటారు, ఆయనతో పాటు మరో ముగ్గురు వెళ్ళిపోయారు, ఇంకా ఎవరన్నా వెళ్తారేమో, వెళ్ళిపోయిన ఎవరికి విలువలు విశ్వసనీయత రెండూ లేవు అనే మాట అంటారు ఆయన. అంబడే పైన దేవుడు చూస్తున్నాడు, కింద ప్రజలు చూస్తున్నారు, దేవుడు ఊరుకోడు ప్రజలు ఊరుకోరు అంటాడు. సరే, ఈ బ్లాక్మెయిలింగ్ మాటలకి భయపడేంతటి స్థితిలో అయితే రోజా గారు లేరు. ఆవిడ ఎక్కడో సఫకేట్ అయ్యారు, ఎక్కడో ఒక పాయింట్ దగ్గర ఆవిడ హ్యూమిలేట్ అయ్యారు. సో ఆవిడ పెయిన్ ఫీల్ అవుతున్నారు. మరి ఈ క్రమంలో ఆవిడ పార్టీని వదిలేస్తే ఆవిడ హక్కును చేర్చుకునే పార్టీ లేనిది తెలుగుదేశం హక్కును చేర్చుకోదు గ్యారంటీ. ఒకప్పుడు తెలుగుదేశంలో ఒక వెలుగు వెలిగింది, ఆవిడ వెలుగు వెలిగింది, కానీ ఇంకో ముద్ర కూడా ఎంచుకుంది ఆవిడ, ఎక్కడికి వస్తే అక్కడ ఐరన్ లెగ్ అని. కానీ దాన్ని తుడిపేసుకుంది. మనం గెలిచిన తర్వాత మంత్రి అయింది, పార్టీని కూడా పార్టీ కూడా గెలిచింది. కాబట్టి ఈ దఫా నూట యాభై ఒకటిలోంచి ఐదు ఎగిరిపోయి పదకొండు మాత్రమే మిగలటానికి రోజా గారు ప్రధాన భూమిక పోషించారని వ్యంగ్యంగా పొలిటికల్ సెటైర్స్ చేసేవాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఏంటంటే ఆవిడ స్థితప్రజ్ఞురాలు, దేన్ని పట్టించుకోదు. ఇది మనకు సంబంధం లేని వ్యవహారం, మనల్ని ఎవరు అంట మనల్ని అనుకుంటున్నట్టు వాళ్ళు అనుకుంటున్నారు కానీ అది వాళ్ళకే తగులుతుంది అని చెప్పి చిన్నప్పుడు పిల్లలు అనుకుంటారు, నా నన్నేమన్నంటే నీకే తగులుతుంది అని అంటుంటారు కదా, ఆ తరహాలో ఆవిడ ఫీల్ అవుతుంది. బట్ ఈ దఫా మాత్రం ఆవిడ she has taken a final call that she is going to quit. If at all జగదీష్ని కనుక పార్టీ అకామిడేట్ చేసుకుంటే, అలాగే ఆయన డిమాండ్ ఏంటి, వచ్చే ఎన్నికల్లో టికెట్ నాకు ఇవ్వాలి, వైసీపీ టికెట్ నగర్ నుంచి, మా అన్న మీద నేను పోటీ చేస్తాను. ఆ టైంకి టీడీపీ వాళ్ళ అన్నకే ఇస్తుందని గ్యారంటీ ఏముంది? ఆ స్పృహ ఈయన కొంటలా. రెండోది, ఇప్పుడు హామీ ఇచ్చినంత మాత్రాన ఇతనికే టికెట్ ఇస్తుందని, వైసీపీ టికెట్ ఇస్తుందని గ్యారంటీ ఏమన్నా ఉందా? రెండూ లేవు. సో ఈ రెండే చెప్పి రోజా ఆయన ఎంట్రీని ఆపిందని అంటున్నారు. ఏమైనా రోజక్క చూద్దాం రేపేం జరుగుతుందో.